మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
భార్య మాటలు వినపడినా వినపడనట్లుగా ఆమెతో మాట్లాడకుండా అరవై రెండేళ్లు చెవిటి మూగవాడిగా నటించిన ఆ భర్తకు ఆస్కార్ ఇచ్చినా తక్కువే. ఇంతకీ ఆ నిజం ఎలా బయటపడిందో తెలుసుకోవాలంటే ఇది వినాల్సిందే. ఎఫ్ టూ సినిమాలో వెంకటేష్ చెప్పినట్లు భార్యల పోరు పడలేని భర్తలు అంతేగా అంతేగా అంటే ఎలాంటి గొడవ ఉండదు. ఇదే తరహాలో ఓ భర్త భలే గొప్ప ప్లాన్ వేశాడు. తన భార్య మాటలను వినకుండా తప్పించుకునేందుకు బధిరుడుగా నటిస్తూ చీకు చింత లేకుండా సంసారం సాగించాడు. ఆమెకు కొంచెం కూడా అనుమానం రాకుండా అరవై రెండేళ్లు తన నాటకాన్ని కొనసాగించాడు. కానీ చిన్న పొరపాటుతో భార్యకు దొరికిపోయాడు. ఫలితంగా ఆమె విడాకులు కోరుతూ కోర్టుకెక్కింది. అమెరికాలోని వాటర్ బ్యూరీకి చెందిన ఎనభై నాలుగేళ్ల బ్యారీ జాసన్ కొన్ని దశాబ్దాలుగా తన ఎనభై ఏళ్ల భార్య డోరితతో ఒక ముక్క కూడా మాట్లాడకుండా సైలెంట్గా సంసారం సాగించాడు. అతను నిజంగానే బధిరుడని భావించి ఆమె ప్రత్యేకంగా సైన్ లాంగ్వేజ్ కూడా నేర్చుకుంది. ఇద్దరి మధ్య మాటలు లేకపోవడంతో వారి సంసారం ఎలాంటి గొడవలు లేకుండా సాఫీగా సాగిపోయింది. ఫలితంగా వారికి ఆరుగురు పిల్లలు పుట్టారు. పదమూడు మంది మనవళ్లు కూడా ఉన్నారు. డాసన్ కుటుంబ సభ్యులు కూడా ఆయన మూగవాడనే భావించారు. అతను ఎంత అద్భుతంగా నటించినా నిజంగా ఏదో ఒక రోజు బయటపడాల్సిందే కదా. ఆ రోజు రానే వచ్చింది. ఇటీవల డాసన్ ఓ బారులో జరిగిన వేడుకలో పాల్గొన్నాడు. ఆ కార్యక్రమం యూట్యూబ్ లైవ్లో ప్రసారమైంది. అనుకోకుండా డోరితి ఆ వీడియో చూసింది. చారిటీ మీటింగ్ ఉందని చెప్పి అక్కడ ఏం చేస్తున్నాడని ఆశ్చర్యపోయింది. ఆ తర్వాత ఆమెకు తేరుకోలేని షాక్ తగిలింది. ఆ బార్లో డాసన్ హుషారుగా గెంతులేస్తూ పాటలు పాడడం చూసి బామ్మగారికి మతిపోయింది. డాసన్కు మాటలు వచ్చినా తన వద్ద మూగా చెవిటివాడిగా నటించాడని తెలిసి బాధపడింది. అరవై రెండేళ్లుగా డాసన్ తనతో మాట్లాడకుండా మోసం చేశాడని, ఇక అతనితో కలిసి ఉండలేనంటూ ఆమె విడాకులకు దరఖాస్తు చేసింది. ఈ సందర్భంగా డోరతి మాట్లాడుతూ, డాసన్తో సంభాషించేందుకు రెండేళ్లు కష్టపడి సైన్ లాంగ్వేజ్ నేర్చుకున్నా. అయితే నేను చేసిన సైన్లు డాసన్కు అర్థమయ్యేవి కావు. తనకు చూపు మందగించిందని, నా సైన్లు సరిగ్గా కనిపించడం లేదని చెప్పాడు. అది కూడా నాటకమే అని ఇప్పుడు అర్థమైంది అని తెలిపింది. ఈ ఘటనపై డాసన్ తరపు న్యాయవాది రోబర్ట్ సాంచెజ్ స్పందిస్తూ, నా క్లయింట్ చాలా మౌనంగా ఉంటాడు, పెద్దగా మాట్లాడు. అతను చెవిటివాడిలా నాటకాన్ని కొనసాగించి ఉండకపోతే అరవై ఏళ్ల కిందటే ఇద్దరు విడాకులు తీసుకునేవారు. ఆమె కోసం, కుటుంబం కోసం అతను ఆ నాటకాన్ని కొనసాగించాడు. ఆమెను మోసం చేసే ఉద్దేశం డాసన్కు లేదు అని తెలిపాడు. ప్రస్తుతం ఈ కేసు విచారణలో ఉంది. ఏదేమైనా అరవై రెండేళ్ల పాటు భార్యకు చిక్కకుండా అంత అద్భుతంగా నటించాడంటే గ్రేటే కదా. మగజాతికి నవరస నట సార్వభౌమ అంటే ఇతడేనేమో.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.